స్వాగతం. చాలామంది ధ్యానం మొదలుపెడతారు ప్రశాంతత కోసం కదా? కాని తీరా కూర్చుంటే మనసులో ఒక్కటే ఆలోచనలు, పరధ్యానం. కొన్నిసార్లు మనం ఊహించని బంధాలు, అవేవో అనుబంధాలు లాగేస్తుంటాయి.
అవును, నిజమే.
ఎందుకిలా? వీటిని దాటి ముందుకు వెళ్లడమెలా? ఈరోజు మనం ఒక అనుభవజ్ఞుడైన ధ్యాన గురువుతో జరిగిన ఒక ప్రశ్నోత్తరాల సెషన్ తీసుకుని అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు లోతుగా చూద్దాం.
మంచి ఆలోచన.
ముఖ్యంగా ధ్యానములో వచ్చే ఆ అడ్డంకులు, అంటే ఆచరణాత్మక సవాళ్లు, అవే ఆ 5 నివరణాలు అంటారు కదా?
అవును, పంచ నివరణాలు.
వాటి గురించి, వాటిని ఎదుర్కొనే పద్ధతులు, ఆ తర్వాత కుటుంబ బంధాల లాంటి లోతైన అనుబంధాల గురించి కూడా మాట్లాడదాం. వాటి నుంచి ఎలా బయటపడాలి అని ఏమైనా చెప్పారా?
చెప్పారు. ఈ సెషన్లో చాలా ప్రాక్టికల్ విషయాలున్నాయి నిజానికి. కేవలం థియరీ కాదు, రోజువారీ సాధనలో వచ్చే ఇబ్బందులకు చాలా స్పష్టమైన పరిష్కారాలు సూచించారు.
ఓ.
ముఖ్యంగా మీరన్నట్టు ఆ అనుబంధాలు, వాటి పట్టు తగ్గించుకోవడానికి మనస్సును ఎలా విస్తృతం చేయాలో చెప్పిన తీరు, అది చాలా ఆసక్తికరం.
సరే, అయితే మొదట ఆ పంచ నివరణాల దగ్గరే మొదలు పెడదాం. మన ధ్యానానికి శత్రువులు అంటారు కదా వీటిని, అవేంటి? కొంచెం క్లుప్తంగా చెప్తారా?
తప్పకుండా. పంచ నివరణాలు అంటే మనస్సు స్పష్టంగా ఉండకుండా, ఏకాగ్రత కుదరకుండా అడ్డుకునే 5 రకాల మానసిక స్థితులన్నమాట.
5 రకాలు. ఓకే.
1. కామచ్ఛందం. అంటే ఇంద్రియ సుఖాల పట్ల కోరిక. కంటికి నచ్చింది చూడాలని, చెవికి పైనది వినాలని, ఇలాంటివి.
అర్థమైంది.
2. వ్యాపాద. అంటే ద్వేషం, కోపం, చిరాకు, నెగటివ్ ఫీలింగ్స్ అన్నమాట.
సరే.
3. తీనం మిద్ద. ఇది కొంచెం రెండూ కలిపి ఉంటాయి. తీనా అంటే ఒంటికి బద్ధకం, మిద్ద అంటే మనసు మందగించడం, నిద్రమత్తులాంటిది.
ఇది చాలా కామన్ కదా ధ్యానంలో?
అవును. నాలుగోది ఉద్ధచ్చ కుక్కుచ్చ. ఉద్ధచ్చ అంటే మనసు ఆగకుండా ఎగరడం, చంచలత్వం. కుక్కుచ్చ అంటే అయ్యో అది చేశానే, ఇది చేయలేదే అని పశ్చాత్తాపపడటం, ఆందోళన.
ఓకే.
ఇక ఐదవది విచికిచ్చ. అంటే సందేహం. మనం చేస్తున్న అభ్యాసం మీద, గురువు మీద, లేదంటే మనమీదే మనకి నమ్మకం లేకపోవడం.
అబ్బా, వింటుంటేనే ఇవన్నీ ఏదో ఒక టైంలో అనుభవంలోకి వచ్చినట్టే అనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా. ఇవి ధ్యానంలో మన పురోగతికి పెద్ద అడ్డంకులు మరి.
మరి వీటిని ఎదుర్కోవడానికి ఆ గురువు ఏం చెప్పారు? వీటిని జస్ట్ అణిచేయడమేనా దారి?
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. వీటిని డీల్ చేయడానికి 2 మెయిన్ పద్ధతులు చెప్పారట ఆ సోర్స్లో. ఆ తేడా తెలుసుకోవడం ముఖ్యం.
2 పద్ధతులా? ఓకే.
ఒకటి శమథ పద్ధతి. అంటే మనసును శాంతపరచడం, లేదా కొన్నిసార్లు ఆ అడ్డంకిని టెంపరరీగా అణిచివేయడం లాంటిది.
సరే.
రెండోది విపశ్యన పద్ధతి. అంటే ఆ అడ్డంకిని అది ఎలా ఉందో అలాగే జడ్జ్మెంట్ లేకుండా గమనించడం, దాని నేచర్ని అర్థం చేసుకోవడం, అంతర్దృష్టి, ఎరుక అంటాం కదా, అది.
ఓ, అంటే ఒకే సమస్యకు రెండు అప్రోచ్లనమాట. ఉదాహరణకి బాగా కోపం వచ్చిందనుకోండి, వ్యాపాద. అప్పుడు ఈ రెండింటిని ఎలా వాడొచ్చు?
మంచి ప్రశ్న. ఇప్పుడు శమథ పద్ధతిలో అయితే కోపం వచ్చినప్పుడు దానికి ఆపోజిట్గా ప్రేమ, కరుణ అంటే మైత్రీ భావన పెంచుకోవాలి.
ఆ ఓకే.
అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని సాధన చేస్తే ఆ కోపం నెమ్మదిస్తుంది, అణచివేయబడుతుంది, ఒక మందులాగా. అదే విపశ్యన పద్ధతి అనుకోండి. కోపం పుట్టిన ఆ మూమెంట్ నుంచే గమనించాలి. అది ఒంట్లో, మనసులో ఏ మార్పులు తెస్తోంది, గుండె వేగంగా కొట్టుకోవడం, కండరాలు బిగుసుకుపోవడం, ఆ ఆలోచనలు, వీటన్నిట్నీ ఒక సాక్షిలా చూడాలి.
సాక్షిలాగా.
అవును. ఓహ్, ఇప్పుడు కోపముంది అని గుర్తించి అది ఎలా పెరుగుతోంది, తగ్గుతోంది, మాయమవుతోంది అని ఎరుకతో గమనించాలి. దీనివల్ల ఆ కోపం యొక్క అసలు స్వభావం అర్థమవుతుంది.
ఆ విపశ్యన పద్ధతి అంటే జస్ట్ గమనించడం. ఇది చాలా పవర్ఫుల్ అనిపిస్తోంది. మరి తీనమిద్ధ, ఆ బద్ధకం, నిద్రమత్తు, వాటికి కూడా ఇలా గమనిస్తే సరిపోతుందా? కొన్నిసార్లు కూర్చుంటే నిద్రొచ్చేస్తుంది కదా?
అవును, దానికి కూడా చెప్పారు. థీనమిద్ధ విషయంలో గమనించడంతో పాటు కొన్నిసార్లు కొంచెం యాక్టివ్గా ఉండాల్సిన పనులు చేయాలని కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇచ్చారు.
ఓ, అవేంటి?
చెప్పారు ఆలోక సంధ్య అని. అంటే కాంతిని గ్రహించడం.
కాంతినా? ఎలా?
అంటే మనసులో కాంతిని ఊహించుకోవటం కావచ్చు, లేదా బయట ఉదయం పూట సూర్యుడిలాంటి మెల్లని వెలుతురువైపు కళ్ళు మూసుకుని ముఖం పెట్టి ఆ వెలుతురును ఫీలవ్వడం.
ఆసక్తికరంగా ఉంది.
ఇది ఆ నిద్రమత్తు, మానసిక జడత్వం పోవడానికి బాగా హెల్ప్ చేస్తుందని చెప్పారు.
అంటే నీవరణం ఏదైనా అది వచ్చినప్పుడు దాన్ని గుర్తించి దాంతో ఫేస్ టు ఫేస్ ఉండటమే విపశ్యనలో ముఖ్యమంటారా?
ఖచ్చితంగా.
మరి కొన్నిసార్లు శ్వాస మరీ నెమ్మదిగా అయిపోతుంది కదా, అసలు ఉందో లేదో కూడా తెలీదు. అప్పుడు కూడా ఇదేనా? భయం వేదా?
అవును, విపశ్యన అంటే అదే. పారిపోకూడదు, అనలైజ్ చేయకూడదు. అది ఉన్నంతసేపు దాంతో ఉండాలి. అది కోరికైనా, ద్వేషమైనా, సందేహమైనా సరే. మీరు చెప్పినట్టు శ్వాస మరీ సన్నగా అయిపోయినా లేదా అస్సలు తెలియకపోయినా మనసులో భయం, ఆందోళన, నేను కరెక్ట్గా చేస్తున్నానా లాంటి డౌట్స్ రావచ్చు. ఇవి కూడా ఒక రకమైన నివరణాలే.
ఓ, నిజమే.
వాటిని కూడా అంతే ఓర్పుతో గమనించాలి. ఆ, ఇప్పుడు భయమొచ్చింది, ఇప్పుడు కంగారుగా ఉంది అని గుర్తించాలి. ఇది కష్టమే అని ఆ గురువు కూడా అన్నారు. కాని ఓర్పు, పేషెన్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
అవును, ఓర్పు.
ఆ ఓర్పుతో చూస్తూ ఉంటే ఆ భయాలు, కంగారు కూడా పవర్ కోల్పోతాయి.
నిజమే, ఓర్పు కీలకమనిపిస్తోంది. మరి కొన్నిసార్లు అసలు శ్వాసను పట్టుకోవడమే కష్టంగా ఉంటే అప్పుడు ఈ గమనించడం ఎలా మొదలుపెట్టాలి?
అలాంటి టైంలో శ్వాస దొరకట్లేదని టెన్షన్ పడి దానివెంట పడటం మానేసి ఇంకాస్త బేసిక్ దానిమీద ఫోకస్ పెట్టమని చెప్పారు.
బేసిక్ అంటే?
అంటే సింపుల్గా నేను ఇక్కడ ఇప్పుడు కూర్చుని ఉన్నాను అని ఎరుక. బాడీ అవేర్నెస్ అన్నమాట. కాయానుపస్సన అంటారు దీన్ని.
ఓ, శరీరం మీద దృష్టి పెట్టడం.
అవును. శరీరం నేలని ఎక్కడ తాకుతోంది, ఎలా కూర్చున్నాం, ఎక్కడైనా టైట్గా ఉందా, ఇలా బాడీ సెన్సేషన్స్ మీద దృష్టి పెట్టడం ఒక మంచి ఆల్టర్నేటివ్. మనసు కొంచెం సెటిల్ అయ్యాక మళ్లీ నెమ్మదిగా శ్వాసవైపు వెళ్ళొచ్చు. లేదంటే ఆ బాడీ అవేర్నెస్తోనే కంటిన్యూ చెయ్యొచ్చు.
సరే, ఈ మానసిక అడ్డంకుల గురించి బాగా అర్థమైంది. అయితే ఈ జర్నీలో ఒంటరిగా వెళ్లడం కొంచెం కష్టమే కదా? గైడెన్స్ అంటే ఒక గురువు లేదంటే కళ్యాణమిత్రుడు అంటారు కదా, వాళ్ళ రోల్ ఎంత ఉంటుంది? పూర్తిగా గురువుపై డిపెండ్ అవ్వాలా, లేక మన ఎక్స్పీరియన్స్కే విలువివ్వాలా? దీని గురించి ఏమన్నా చెప్పారా ఆ చర్చలో?
ఆ, చెప్పారు. ఇది చాలామందికి వచ్చే డౌటే. ఆ డిస్కషన్ ప్రకారం స్టార్టింగ్లో ఒక మంచి గురువు లేదా కళ్యాణమిత్రుడు, అంటే మనకంటే స్పిరిచువల్గా ముందుండి హెల్ప్ చేసే ఫ్రెండ్ అన్నమాట, వాళ్ళుంటే చాలా మంచిది. వాళ్ళొక వాకింగ్ స్టిక్ లాంటి వాళ్ళు అని చెప్పారు. ముఖ్యంగా మనకంటే ఎక్కువ అనుభవం, అవగాహన ఉంటే వాళ్ల సలహాలు మనం తప్పుదారి పట్టకుండా కాపాడతాయి.
ఓకే.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం స్ట్రెస్ చేశారు. చివరికి మనం మన ఓన్ క్వాలిటీస్ మీద, మన ఎక్స్పీరియన్స్ మీద, మన విచక్షణ మీద ఆధారపడాలి. ఆ గురువు లేదా వాకింగ్ స్టిక్ మీద కూడా ఆధారపడటం మానేసి మానసికంగా ఇండిపెండెంట్ అవ్వాలి. ఇంకో విషయం, పర్ఫెక్ట్ గురువు కోసం వెతుకుతూ టైం వేస్ట్ చెయ్యొద్దు అని కూడా గట్టిగా చెప్పారు.
ఓ.
మనకంటే కొంచెం బెటర్గా అనిపించినా సరే వాళ్ళని కళ్యాణమిత్రుడుగా అనుకుని వాళ్ల నుంచి నేర్చుకోవచ్చు.
అంటే హెల్ప్ తీసుకోవాలి కానీ ఆధారపడకూడదు. ఫైనల్గా మన కాళ్ల మీద మనం నిలబడాలి, అంతే కదా?
సరిగ్గా చెప్పారు, అదే.
బాగా చెప్పారు. మరి ఇలాంటి డీప్ మెడిటేషన్ ప్రాక్టీసులు, ముఖ్యంగా రిట్రీట్స్లో చేసే ఇంటెన్స్ సాధన, మన బిజీ లైఫ్కి, ఆఫీసు, ఇల్లు, ఈ హడావిడికి ఎలా ఉపయోగపడతాయి? ఇవన్నీ ప్రాక్టికలా?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. రిట్రీట్లో కేవలం మెడిటేషన్ చేసే టైంలోనే కాదు, మిగతా టైంలో కూడా తింటున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, చిన్న పనులు చేస్తున్నప్పుడు ఎలా అవేర్నెస్తో ఉంటామో, అదే అవేర్నెస్ని, అదే స్పృహని మన డైలీ లైఫ్లోని అన్ని పనులకు అప్లై చేయాలని ఆ గురువు చెప్పారు.
ఓ, అంటే ఆఫీస్ వర్క్లో కూడానా?
అవును. ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా ఆ క్షణంలో ఏం జరుగుతోందో గమనించడం, మనసు ఎక్కడెక్కడ పోతోందో తెలుసుకోవడం.
అంటే డైలీ లైఫే ఒక ప్రాక్టీస్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. రోజువారీ జీవితమే ఒక అభ్యాసంగా చూడమన్నారు. దీనికి హెల్ప్ అయ్యే ఒక ప్రాక్టికల్ టిప్ కూడా చెప్పారు.
ఏంటది?
ఇంట్లో కూడా వీలైనంత పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఉండేలా చూసుకోవడం. అనవసరమైన సోషలైజింగ్, అంటే పనికిరాని కబుర్లు, టైం వేస్ట్ చేసే మీటింగ్స్ లాంటివి కొంచెం తగ్గించుకోవడం స్ట్రాటజిక్గా.
అది నిజమే, టైం మేనేజ్మెంట్ లాగా.
కొంతవరకు.
ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ వచ్చింది ఆ చర్చలో. కేవలం ఒకే ఒక్క సుత్తం, అంటే బుద్ధుని బోధన, దానిమీద డీప్గా ఫోకస్ పెట్టినా సరే దాని ద్వారానే జ్ఞానం, చివరికి విముక్తి, నిబ్బాణ పొందడం పాసిబులేనా?
అవును.
అన్ని వేల సుత్తాలు చదువక్కర్లేదా?
ఆ ప్రశ్నకు ఆ గురుము సాధ్యమే అని చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే బుద్ధుని ప్రతి బోధనలో, ప్రతి సుత్తంలో విముక్తిరస అంటే విముక్తి యొక్క టేస్ట్, దాని ఎసెన్స్ ఉంటుందట.
ఓ.
అన్ని నదులు సముద్రంలో కలిసినట్టు అన్ని టీచింగ్స్ అల్టిమేట్ గోల్ విముక్తే కదా. కాబట్టి ఒకే ఒక్క సుత్తాన్ని పూర్తిగా, లోతుగా, అన్ని యాంగిల్స్లో అర్థం చేసుకొని దాన్ని ప్రాక్టీస్లో పెడితే దాని ద్వారా కూడా కంప్లీట్ లిబరేషన్ సాధ్యమే అని చెప్పారు.
అద్భుతం.
ఇది చాలామందికి ఆశ్చర్యం అనిపించొచ్చు, కానీ చరిత్రలో అలా సాధించిన వాళ్ళు ఉన్నారని కూడా ఎగ్జాంపుల్స్ ఇచ్చారు.
అద్భుతం. సరే, ఇక అందరికీ చాలా దగ్గర విషయం, బహుశా చాలా ఛాలెంజింగ్ టాపిక్, అనుబంధం, అటాచ్మెంట్. ముఖ్యంగా ఫ్యామిలీ రిలేషన్స్ గురించి ఆ గురువు చెప్పిన ఒక మాట నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. దాన్ని అన్ని బంధనాల కన్నా అత్యంత బలమైనది అన్నారు.
అవును.
ఇనుప సంకెళ్ల కన్నా కుటుంబ బంధాలే గట్టివని చెప్పిన ఒక ఇన్సిడెంట్ గురించి కొంచెం చెప్తారా? అది వింటే అర్థమవుతుందనుకుంటా దాని పవర్ ఏంటో.
అవును, ఆ కంపారిజన్ చాలా పవర్ఫుల్. ఆ గురువు ఒక సందర్భం గుర్తుచేశారు. పూర్వమొక రాజుగారు కొంతమంది దొంగల్ని పట్టుకుని ఇనప సంకెళ్ళు, గట్టి తాళ్లతో బంధించి జైల్లో వేశారట. వాళ్ల బాధ చూసి కొందరు భిక్షువుల జాలిపడి బుద్ధుని దగ్గరికి వెళ్లి అడిగారట, స్వామీ, ఈ సంకెళ్లకన్నా బలమైన బంధమేదైనా ఉందా అని. అప్పుడు బుద్ధుడు చెప్పిన ఆన్సర్ ఆశ్చర్యపరుస్తుంది. ఆయనన్నారట, భిక్షువులారా, ఈ ఇనుప సంకెళ్ళు, తాళ్లు కొన్నాళ్లకు తెగిపోవచ్చు లేదా తీసేయొచ్చు. కాని ధనం, బంగారం, భార్య, పిల్లలు, బంధువులు వీళ్లమీదుండే అనుబంధమనే బంధముందే, అది వీటికంటే ఎన్నో రెట్లు బలమైనది.
కానీ
అది కంటికి కనపడదు, కాని జీవులను ఎన్నో జన్మలపాటు ఈ సంసారంలో కట్టిపడేస్తుంది. దాని నుండి బయటపడటం చాలా కష్టం అని అన్నారట.
అబ్బా, వింటుంటేనే ఏదోలా ఉంది. దీన్నింకా క్లియర్గా చెప్పడానికి ఒక జాతక కథ కూడా చెప్పారన్నారు కదా?
అవును. ఆ అటాచ్మెంట్ ఎంత సూక్ష్మంగా, మనకు తెలియకుండానే మనల్ని ఎలా బంధిస్తుందో చెప్పడానికి బుద్ధుడు తన పూర్వజన్మ కథ ఒకటి చెప్పారు.
అదేంటి?
ఆ కథలో ఆయనొక జన్మలో పేద కుటుంబంలో పుట్టి తండ్రి చనిపోయాక తల్లిని చూసుకుంటాడు. తల్లి కోసం పెళ్లి చేసుకుంటాడు. తల్లి పోయాక ఇంక సంసారం చాలు, సన్యాసం తీసుకుని అడవికెళ్ళి ధ్యానం చేద్దామని ఫిక్స్ అవుతాడు.
సరే.
కాని బయల్దేరే టైంకి భార్య ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. సరే, బిడ్డ పుట్టాక వెళ్దాంలే అనుకుంటాడు.
బిడ్డ పుట్టాక వెళ్దామంటే పాలు మాన్పించేదాకా ఆగండంటుంది భార్య. తర్వాత నడిచేదాకా ఉండండి అంటుంది. ఈలోపు ఇంకో బిడ్డ. ఇలా ఇదిగో వెళ్తా, అదిగో వెళ్తా అనుకుంటూనే ఆ ఫ్యామిలీ బాధ్యతలు, ఆ అటాచ్మెంట్లలో ఇరుక్కుపోయి సన్యాసం పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది.
అమ్మో!
చివరికి చాలా కాలం తర్వాత ఎవరికీ చెప్పకుండా ఒక రాత్రి అడవికి పారిపోయి ఘోర తపస్సు చేసి జ్ఞానోదయం పొందాడట. ఈ కథ వింటే ఆ ఫ్యామిలీ అటాచ్మెంట్ ఎంత సహజంగా, ఎంత బలంగా మనల్ని పట్టి ఉంచుతుందో అర్థమవుతుంది కదా.
ఇది సంఖ్యలు తెంచినట్టు కాదు గదా? రిలేషన్స్ కట్ చేసుకోమని కాదు గదా అర్థం?
Correct point. ఇక్కడ సంబంధాలను శత్రువులుగా చూడమని కాదు, తెంచేసుకోమని అస్సలు చెప్పట్లేదు. ఆ సోర్స్లో చెప్పిన మెయిన్ టెక్నిక్ చాలా సటిల్. అది మన థింకింగ్ ప్రాసెస్ని మార్చడం గురించి.
థింకింగ్ ప్రాసెస్ మార్చడమా?
అవును, మన మైండ్ ఫోకస్ని విస్తృతం చేయడం. నా కుటుంబం, నా పిల్లలు, నా వాళ్ళు అనే నారో ఫోకస్ నుంచి ఒక బ్రాడ్ యూనివర్సల్ పర్స్పెక్టివ్కి మారడం.
దృష్టిని విస్తృతం చేయడమంటే ఎలా? కొంచెం వివరిస్తారా?
అంటే మన అటాచ్మెంట్లకు కారణమైన వ్యక్తులు, వస్తువుల అసలు నేచర్ని తరచుగా గుర్తుచేసుకోవడం. ఉదాహరణకు అనిత్యత, అన్నీ మారుతాయనే నిజం. దుఃఖం పర్మనెంట్ కాని వాటిపై ఆధారపడితే వచ్చే అసంతృప్తి. అనాత్మ, శాశ్వతమైన నేను అంటూ ఏదీ లేదనే భావన.
ఆ.
అని ఈ జన్మలో ఉన్న రిలేషన్స్ పోయిన జన్మలో వేరేలా ఉండొచ్చని, నెక్స్ట్ జన్మలో మారొచ్చని ఆలోచించడం.
ఓ, అంటే రిలేషన్స్ పర్మనెంట్ కాదనా?
ఒక రకంగా అంతే. ఈ జన్మలో నా తల్లి అయిన వ్యక్తి పోయిన జన్మలో నా శత్రువు అయ్యుండొచ్చు, భవిష్యత్లో మళ్లీ మారొచ్చు, మనమంతా ఈ సంసార చక్రంలో తిరుగుతున్న వాళ్లమే అని పదే పదే అనుకోవడం. ఇలాంటి బ్రాడ్ థింకింగ్ వల్ల ఆ అటాచ్మెంట్ ఇంటెన్సిటీ, దాని గ్రిప్ నెమ్మదిగా తగ్గుతుంది.
కెమెరా లెన్స్ జూమ్ అవుట్ చేసినట్టన్మాట.
పర్ఫెక్ట్, అదే. క్లోజప్ షాట్ నుంచి వైడ్ యాంగిల్ షాట్కి మారడం లాంటిది.
అంటే ఈ సంకుచిత దృష్టి, కేవలం నాది, నా వాళ్ళు అనే ఫీలింగ్ మన బాధలకు, గొడవలకు మెయిన్ రీజన్ అని ఆ గురువు ఉద్దేశమా?
అవును, ఖచ్చితంగా అదే. మనస్సు ఎంత నారోగా నేను, నాది చుట్టూ తిరిగితే అటాచ్మెంట్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది, దానివల్ల వచ్చే పెయిన్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది.
నిజమే.
ఎవరైనా మనల్ని గాని మనవాళ్ళని గాని ఏమైనా అంటే ఆ నారో మైండ్ వల్ల వెంటనే హర్ట్ అవుతాం, కోపం వస్తుంది, వాళ్ళని బ్లేమ్ చేస్తాం.
అవును.
అదే సిచ్యువేషన్ని ఈ వ్యక్తి కూడా టెంపరరీనే, ఇతని మాటలు పనులు కూడా టెంపరరీనే, ఈ పరిస్థితి కూడా మారుతోంది, నేను మారుతున్నాను, అంతా ఒక ఫ్లో అనే బ్రాడ్ వ్యూతో చూస్తే మన రెస్పాన్స్ మారుతుంది. వెంటనే నెగటివ్గా రియాక్ట్ అవ్వకుండా కొంచెం కామ్గా, న్యూట్రల్గా ఉండగలుగుతాం. ఆ బ్రాడ్ పర్స్పెక్టివ్, ఆ మార్పును, అనిశ్చితను యాక్సెప్ట్ చెయ్యడం వల్ల మనసులో కాన్ఫ్లిక్ట్ తగ్గి పీస్ పెరుగుతుంది.
ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. అంటే మనం ఫైట్ చేయాల్సింది అటాచ్మెంట్తో కాదు, దాని వెనుకున్న అజ్ఞానంతోనా?
ఎగ్జాక్ట్లీ, పర్ఫెక్ట్గా పట్టుకున్నారు. ఆ గురువు చెప్పిన అత్యంత కీలకమైన ఇన్సైట్ ఇదే. అసలు ప్రాబ్లం అటాచ్మెంట్ అనే సిమ్టమ్, లక్షణం కాదు. దాని వెనకున్న రూట్ కాజ్ అజ్ఞానం లేదా తప్పుడు నమ్మకం.
ఫాల్స్ బిలీఫా?
లేదా ఈ వస్తువు నాకు శాశ్వతమైన హ్యాపీనెస్నిస్తుంది అని నమ్మడం. ఇదంతా అజ్ఞానం, తప్పుడు నమ్మకం. ఎందుకంటే ఏదీ పర్మనెంట్ కాదు, ఏదీ మన కంట్రోల్లో పూర్తిగా ఉండదు. ఈ అజ్ఞానానికి ట్రీట్మెంట్ చేస్తే, అంటే వస్తువులు, వ్యక్తులు, రిలేషన్స్ యొక్క రియల్ నేచర్, అనిత్యత, దుఃఖం, అనాత్మ, విపశ్యన ద్వారా క్లియర్గా అర్థం చేసుకుంటే ఆ అటాచ్మెంట్ అనే సిమ్టమ్ ఆటోమేటిక్గా వీక్ అయిపోతుంది, కరిగిపోతుంది.
ఓ.
ఇది తలనొప్పి వస్తే పెయిన్ కిల్లర్ వేయడం కాదు, తలనొప్పికి అసలు కారణమేంటి, జలుబా, స్ట్రెస్సా అని కనుక్కుని దానికి ట్రీట్ చేయడం లాంటిది. కారణం పోతే లక్షణం అదే పోతుంది.
అద్భుతమైన విశ్లేషణ. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు చాలా డీప్, కానీ అంతే ప్రాక్టికల్ కూడా. మెయిన్ పాయింట్స్ ఒకసారి గుర్తు చేసుకుంటే, ధ్యానంలో వచ్చే ఆ ఐదు అడ్డంకులను గుర్తించడం, వాటిని డీల్ చేయడానికి శమథ, విపశ్యన టెక్నిక్స్ వాడటం. శ్వాసబ్రతలప్పుడు బాడీ అవేర్నెస్ మీద ఫోకస్ పెట్టడం, గైడెన్స్ అవసరమే అయినా ఫైనల్గా మన ఎక్స్పీరియన్స్ మీదే ఆధారపడటం. డైలీ లైఫ్లోనే అవేర్నెస్ని కంటిన్యూ చేయడం. అన్నిటికంటే ముఖ్యంగా ఆ బలమైన అటాచ్మెంట్కి మూలం మన నారో మైండ్, అజ్ఞానమని తెలుసుకుని మనసును విశాలం చేసుకోవడం ద్వారా దాని పట్టు తగ్గించుకోవడం.
అవును, ముఖ్యంగా ఆ లాస్ట్ పాయింట్, మన పర్స్పెక్టివ్ని, మన ఆలోచన పరిధిని నాది అనే చిన్న సర్కిల్ నుంచి అంతా అనిత్యం, అంతా మారుతుంది, అందరూ ఈ సైకిల్లో భాగమే అనే విశాలత్వానికి మార్చుకోవడం. ఇదే అటాచ్మెంట్ల నుంచి బయటపడటానికి మైండ్ క్లారిటీకి కీ అని ఆ గురువు మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఇది రిలేషన్స్కే కాదు, మనకున్న అన్ని రకాల అటాచ్మెంట్స్కు వర్తిస్తుంది.
ముగించే ముందు వింటున్న వాళ్ళ ఆలోచనలకు ఒక చిన్న ఫుడ్ ఫర్ థాట్. ఆ గురువు చెప్పినట్టు మనం సిమ్టమ్కి అటాచ్మెంట్ కాదు, కాజ్కి, అజ్ఞానం, తప్పుడు నమ్మకం, ట్రీట్మెంట్ ఇవ్వాలి. మన డైలీ లైఫ్లో మనకు తెలియకుండా మనల్ని ఎఫెక్ట్ చేసే, మన అనుభవాలను నారో చేసే అలాంటి ఒక తప్పుడు నమ్మకం లేదా ఇరుకైన ఆలోచన ఏదైనా ఉందేమో ఒక్కసారి ఆలోచించండి. దాన్ని క్లియర్గా గుర్తించి దాని ప్లేస్లో ఒక బ్రాడ్, రియలిస్టిక్ పర్స్పెక్టివ్ని పెంచుకుంటే అది మన అనుభవాన్ని, మన పీస్ని ఎంత ఫండమెంటల్గా మార్చగలదు. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.